అందరికీ షలోం మరియు మెకొరోత్ కార్యక్రమానికి స్వాగతం. నా పేరు రబ్బీ డాక్టర్ ఇత్సాక్ షపీరా. ఆపరేషన్ 70లో భాగంగా మేము ఈ కార్యక్రమాన్ని 14 భాషలలో ప్రసారం చేస్తున్నాము. మీరు ఇప్పుడు నన్ను ఎక్కడి నుండి చూస్తున్నారో, China, Indonesia, France, Germany, Brazil లేదా పోర్చుగల్, ప్రపంచ నలుమూలల నుండి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని స్వాగతిస్తున్నాము. దీన్ని చాలా భాషల్లో ప్రసారం చేయగలిగినందుకు మేము సంతోషిస్తున్నాము. మీలో ప్రతి ఒక్కరూ దేవుని వాక్యము మరియు తోరా యొక్క జ్ఞానాన్ని నేర్చుకుని అభివృద్ధి చేసుకునే అవకాశం ఉండాలని నేను నమ్ముతున్నాను. ఈ షబ్బాత్ మనం పాషాత్ బో లో ఉన్నాము. బో అంటే రమ్ము లేదా రండి అని అర్థం. దేవుడు ఇశ్రాయేలును ఈ ప్రయాణంలో తనతో రమ్మని ఆహ్వానిస్తున్నాడు అన్నది ఈ పాషా సారాంశం. మనం నిర్గమకాండం గురించి చదువుతున్నప్పుడు నిర్గమము యొక్క ప్రారంభం ఈ పాషాలోనే జరుగుతోంది. దేవుడు ఇశ్రాయేలును ఏమి చేయమని ఆజ్ఞాపించాడో వివరిస్తాను. వారు నిస్సాన్ నెలలోని 14వ తేదీన బయలుదేరుతున్నారు. వారు ఐగుప్తును వదిలి వెళ్తున్నారు. నిస్సాన్ అనే పదం నెస్ అనే మూల పదం నుండి వచ్చింది. నెస్ అంటే అద్భుతం అని అర్థం. కానీ నిస్సాన్ నిస్సాయోన్ అన్న మరో పదం నుండి కూడా వస్తుంది.
నిస్సాయోన్ అంటే కష్టము లేదా విపత్తు అని అర్థం. రాబోయే 40 సంవత్సరాలలో, మరి ముఖ్యంగా మొదటి 50 రోజుల్లో ఇశ్రాయేలు ప్రజలు కష్టము తర్వాత కష్టమును ఎదుర్కొంటారు. కానీ అదే సమయంలో అద్భుతం తర్వాత అద్భుతాన్ని కూడా చూస్తారు. ఇది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మనం ఎన్ని ఎక్కువ శ్రమలను ఎదుర్కొని అధిగమించగలిగితే రాబోయే రోజుల్లో అంత ఎక్కువ అద్భుతాలను చూస్తాము. నేను మీకు గతంలో వివరించినట్లుగా నిర్గమము యొక్క పూర్తి కథనం అంటే 12వ అధ్యాయం నుండి 20వ అధ్యాయంలో తోరా ఇవ్వబడే వరకు జరిగిన కథనాన్ని సంక్షిప్తంగా చెప్పాలంటే దాన్ని శుభవర్తమానము అని చెప్పవచ్చు. మీకా 7వ అధ్యాయం 15వ వచనంలో చివరి రోజుల్లో మనం ఐగుప్తు విమోచనను పోలిన విమోచనను అనుభవిస్తాము అని ప్రవక్త మనకు చెబుతున్నాడు. కానీ ఐగుప్తు నుండి జరుగుతున్న విమోచనకు మరియు భవిష్యత్తులో జరుగుతున్న విమోచన అంటే తుది విమోచనకు మధ్య ఒక తేడా ఉంది. గమనించినట్లయితే షెమోత్ లేదా నిర్గమకాండం యొక్క మొదటి 3 భాగాలలో విమోచనను వివరించడానికి ఉపయోగించిన పదం హొట్సియెతెఖా, అంటే బయటకు తీసుకురావడం లేదా బయటకు రావడం అని. కానీ మైకా 7వ అధ్యాయం 15వ వచనంలో ఉపయోగించిన పదం సేట్ఖా. ఇది హొట్సియెతెఖా లాగా వినిపిస్తుంది, కానీ వీటికి చాలా తేడా ఉంది. సేట్ఖా అంటే కూడా బయటకు వెళ్ళడం, కానీ భవిష్యత్తులో బయటకు వెళ్ళడం మరియు గతంలో బయటకు వెళ్ళడం మధ్య వ్యత్యాసం ఉంది. ఈ వారం తోరా భాగం చూసినట్లయితే నిర్గమకాండము 12వ అధ్యాయం 42వ వచనంలో ఇశ్రాయేలు ఐగుప్తును విడిచి వెళ్లే రోజును లేల్ హషమురిం అని అన్నారు. అంటే దేవుడు ప్రత్యేకపరిచిన రోజు అని అర్థం. ఇది నిర్గమనముకు చాలా కాలం ముందుగానే చేయబడింది. కానీ భవిష్యత్తులో జరిగే నిర్గమనం మత్తయి సువార్త ప్రకారం జరుగుతుంది. అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. ఎందుకలాగా? మీకా 7వ అధ్యాయంలో చూసినట్లయితే బయటకు వెళ్లే ప్రక్రియను వివరించడానికి వాడిన పదం సేఖ. దాని అర్థము మిమ్మును మీరు బయటకు తీసుకువెళ్ళాలి అని నిశ్చయించుకున్నప్పుడు అని. కానీ నిర్గమకాండంలో వాడిన పదం హొట్సియెతెఖ అంటే నేను మిమ్మల్ని బయటకు తీసుకెళ్లాలని నిశ్చయించినప్పుడు నేను తీసుకువెడతాను అని. భవిష్యత్తును గూర్చి మాత్రం మిమ్మల్ని మీరు బయటకు తీసుకెళ్లినప్పుడు నేను మీతో కలిసి మిమ్మల్ని బయటకు తెస్తాను అని వ్రాయబడడం మనం చూస్తున్నాము. ఈ వ్యత్యాసం అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
మొదటి విమోచన దేవునితో ప్రారంభమై మనిషితో ముగిసింది. కానీ భవిష్యత్తులో విమోచన మనిషితో ప్రారంభమై దేవునితో ముగియనుంది. రెండు చాలా భిన్నమైన విమోచనలు. రబ్బీలు ఒక ప్రశ్న అడుగుతున్నారు. చివరి దినాలలో మనం ఎటువంటి విమోచనను అనుభవిస్తాము? మనకు ఇవ్వబడిన సమాధానం మనుషులతో ప్రారంభమై దేవునితో ముగిసే విమోచన అని. యెషూవ చెప్పిన మాటలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోగలరు. యెరూషలేమా, యెరూషలేమా, కోడి తన పిల్లలను రెక్కల క్రింది కేలాగు చేర్చుకునునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని యుంటిని గాని మీరు వల్లకపోతిరి. ఇదిగో మీ ఇల్లు మీకు విడువబడి ఉన్నది. ఇది మొదలుకొని ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడుగాకని మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను. ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడుగాక అని ప్రకటించవలసినది మనమే. హీబ్రూలో ఉపయోగించబడిన పదాలు బరూక్ హబా. బరూక్ హబా అంటే ఏమిటి? దీని అర్థం కేవలం ఒకరిని స్వాగతించడం మాత్రమే కాదు, కానీ మీరు మీ అతిథులను మీ ఇంటికి ఆహ్వానించినప్పుడు మీ ఇల్లు సిద్ధపరిచి ఉంది, మీ ఇల్లు క్రమముగా ఉంది అని అర్థం. ఒక రాజు హోదాకు సరిపోయేలా సిద్ధపరచబడిందని అర్థము. ఇది మొదటి విమోచన మరియు చివరి విమోచన మధ్య ఉన్న వ్యత్యాసంగా మనం అర్థం చేసుకోవాలి. మొదటి విమోచనలో ఇశ్రాయేలు ప్రజలు ఆధ్యాత్మిక అంధకారంలో ఉన్నారు. వారు మోషేను నమ్మలేదు. గత వారం తోరా బాధల్లో మనం చూశాము, మోషే వారికి ఇచ్చిన వాగ్దానాలను కూడా వారు ఆహ్వానించలేదు. అయినప్పటికీ దేవుడు అని అదోనై అని వారితో అన్నాడు. నేను దయగల ప్రభువును అన్న అర్థం వచ్చేలా దేవుడు మాట్లాడుతున్నాడు. వారికి విశ్వాసం లేకపోయినా దేవుడు వారిని బయటకు తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకు? ఎందుకంటే ఆయన దయగలవాడు గనుక. కానీ భవిష్యత్ విమోచన విషయానికి వచ్చేసరికి మీరు బయటకు వెళ్లే ప్రక్రియను ప్రారంభించినప్పుడు నేను మిమ్మను తోడుకుని వెళ్ళెదను అని దేవుడంటున్నాడు. అంతిమ విమోచన కొరకు సిద్ధముగా ఉండటం మన బాధ్యత. ప్రశ్న ఏమిటంటే మనం ఎలా సిద్ధపడాలి? నిర్గమ కాండము 12వ అధ్యాయము 2వ వచనము చూడండి. ఈ వచన ప్రారంభంలో హెబ్రీలో హఖోదేష్ హాజే లాకెం రోష్ కోధేష్ అని అంటున్నాడు. ఈ నెల మిమ్మును వెలుపలికి తోడుకొని పోయే నెల, అంటే నిస్సాన్ మాసము. అది మీకు రోష్ కోధేష్ అంటే క్రొత్త నెల అయి ఉండును. మీరు మీ బైబిల్లో ఈ వచనాన్ని చదివినప్పుడు అది సరిగ్గానే వ్రాయబడింది. కానీ పవిత్ర భాష హెబ్రీలో మాత్రం ఒక ఆసక్తికరమైన విషయాన్ని మీరు గమనిస్తారు. కొత్త నెల అనే పదం తప్పుగా వ్రాయబడింది. అక్కడ ఒక అక్షర లోపం ఉంది. హఖోదేష్ అని వ్రాయడానికి బదులుగా అక్కడ హఖదాష్ అని వ్రాయబడింది. దాని అర్థం ఏమిటి?
దీని అర్థం కొత్తది లేదా పునరుద్ధరించబడింది అని. ఈ నెల మీకు కొత్త నెలగా చేయబడింది. నేను మీతో ఒక కొత్త ఒడంబడికలోకి ప్రవేశిస్తున్నాను. మన రబ్బీలు నెల అనే పదాన్ని క్రొత్త అని వ్రాయడం తప్పు కాదని అంటున్నారు. వారు మనకొక చాలా ముఖ్యమైన విషయాన్ని వివరిస్తున్నారు. ఇశ్రాయేలు ప్రజలు ఒక కొత్త నిబంధన కొరకు సిద్ధంగా ఉండాలని వాక్యం చెబుతోంది. హఖోదేష్ హజహ్ లాఖేమ్ అని దేవుడు వారితో అన్నప్పుడు కొత్త నిబంధనకు సిద్ధంగా ఉండండి అని ఆయన వారితో చెబుతున్నాడు. చూడండి, నేడు దేవుడు మనం కొత్త నిబంధనకు సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాడు. రబ్బీలు ఈ వచనాన్ని యెషయా 60వ అధ్యాయానికి అనుసంధానించారు. లెమ్ము, తేజరిల్లుము, మీకు వెలుగు వచ్చి ఉన్నది, అదోనే మహిమ నీ మీద ఉదయించెను. తుది విమోచన మనపై ఆధారపడి ఉంది. కావున మనము బ్రిత్ హఖాదాషా అంటే కొత్త ఒడంబడిక కొరకు మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. మరి మీరు బహుశా ఈ ప్రశ్న అడగవచ్చు, రబ్బీ, మనం ఇప్పటికే కొత్త నిబంధనలో లేమా అని? యెషువను విశ్వసించే వారందరూ కొత్త నిబంధనలో ఉన్నారు కదా అని. కానీ అది నిజం కాదు. ప్రియులారా, మనం ఇంకా కొత్త నిబంధనలోనికి పూర్తిగా ప్రవేశించలేదు. ప్రవక్త అయిన యిర్మీయా 31వ అధ్యాయంలో మనకు ఒక కొత్త నిబంధన వాగ్దానం చేస్తున్నాడు. ఆయన ఏమి చెబుతున్నాడో చూడండి. ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి. ఈ నిబంధన అన్యజనుల కొరకు కాదు. ఈ నిబంధన ఇశ్రాయేలు కొరకు, యూదు ప్రజల కొరకు మరియు యూదు ప్రజలతో అంటుకట్టబడిన వారి కొరకు. ఈ క్రొత్త నిబంధన యొక్క ఒక సూచన, అల్పులేమి ఘనులేమి అందరూ నన్నెరుగుదురు అని ఆయన సెలవిస్తున్నాడు. ప్రియులారా, ఇది ఇంకా నెరవేరలేదు. యిర్మీయా 31వ అధ్యాయం నెరవేరడం మనం ఇంకా చూడలేదు. ఎందుకంటే అది యెషూవ రెండవ రాకడలో మాత్రమే నెరవేరుతుంది. ఇవాళ మనం కొత్త ఒడంబడిక బ్రిత్ ఖదాషా కొరకు సిద్ధపడాలంటే ఏం చేయాలి? మనం చేయవలసింది యెషయా 60వ అధ్యాయం 1 మరియు 2వ వచనం యొక్క మాటను నెరవేర్చడం ద్వారా. లెమ్ము, తేజరిల్లుము. ఒక్కసారి ఆలోచించండి. మత్తయి 9వ అధ్యాయంలో పక్షవాతానికి గురైన వ్యక్తిని యెషూవ చూసినప్పుడు ఆయన అతనికి ఏమి ఆజ్ఞాపించాడు? లేచి నడువుము. యెషూవ, నీవే నా మెస్సయ్య, నీవే నా రక్షకుడవు మరియు నీవు నీ రక్తం ద్వారా నన్ను విమోచించావు అని మనం చెప్పడం సరిపోదు.
మనము చేయవలసిన దాని కొరకు ఒక అడుగు ముందుకు వెయ్యాలి. నేను విమోచించబడ్డాను కాబట్టి, నేను నాలో నూతనత్వాన్ని పొందాను కాబట్టి, ఇప్పుడు నేను నూతనత్వంలో నడవాలి. పునరుత్థానం మనల్ని ఒక కొత్త నడవడికలోనికి, ఒక కొత్త మనస్తత్వంలోనికి, ఒక కొత్త శరీరంలోనికి, ఒక నూతన హృదయానికి దారి తీయాలి. మీ అందరికీ నా సవాలు ఇదే. గొప్ప కార్యాల కొరకు సిద్ధపడండి. ఆగకండి. నేను దీనికన్నా ఎక్కువ చేయలేను అని అనకండి. పైకి లెండి, ఆరోహించండి మరియు నిస్సందేహంగా మీరు మీ చిన్న దీపంతో వెలుగులోనికి నడిచినప్పుడు మీరు గొప్ప వెలుగును కనుగొంటారు. మనము నిత్యము వెలుగును కలిగిన వారముగా ఉందాం. ఈ వెలుగును తోరా మరియు మిట్స్వోత్ అని అంటారు. దివిటీలు ఆరిపోయిన బుద్ధిలేని కన్యకల వలె మనము ఉండకూడదు. ఈ దినాన తోరా మనతో చేస్తున్న సవాలు ఇదే. క్రొత్త నిబంధన కొరకు సిద్ధపడండి. బ్రిత్ హఖాదాషా యొక్క సంపూర్ణత కొరకు సిద్ధపడండి. ఇది మీ కొరకు ఈ వారం మెకొరోత్. ఇది ఒక నిత్యం కొనసాగనున్న సిద్ధపాటు. నీతి కార్యాల ద్వారా, తోరా మరియు మిట్స్వోత్ల ద్వారా చేసే సిద్ధపాటు. అందరికీ షబ్బాత్ షలోమ్.